Paris వేదికగా జరుగుతున్న పారా ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ పతకాల వేటను కొనసాగిస్తోంది. భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా ఇరవై తొమ్మిది పతకాలతో అదరగొట్టింది. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ పారా ఒలింపిక్స్ కు శుభం కార్డు పడింది. ఈ నేపథ్యంలో ఒక్కసారి పారా ఒలింపిక్స్ లో భారత క్రీడాకారుల ఆట తీరుని విశ్లేషిద్దాం. రెండు వేల ఇరవై టోక్యో పారా ఒలింపిక్స్ లో ఐదు స్వర్ణాలు సహా పంతొమ్మిది పతకాలు సాధించిన భారత్ ఈసారి అద్భుతమైన ప్రదర్శన చేయడంతో ఏకంగా ఇరవై తొమ్మిది పతకాలు సాధించింది. ఈసారి మొత్తం ఎనభై నాలుగు మంది బరిలోకి దిగారు. ఈ అథ్లెట్స్ లో నాలుగు స్వర్ణాలు సహా మొత్తం పదిహేడు పతకాలు రావటం విశేషంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఏడు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదమూడు కాంస్యాలతో పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది భారతదేశం. శనివారం జరిగిన పురుషుల javelin throw F forty one విభాగంలో నవదీప్ సింగ్ స్వర్ణం సాధించాడు. ఇదే భారత్కు లభించిన ఇరవై తొమ్మిదవ మరియు చివరి పతకం. నిజానికి నవదీప్ సింగ్ కు మొదట రజత పతకం రాగా మొదటి స్థానంలో వచ్చిన ఇరాన్ క్రీడాకారుడు టెర్రరిస్టులకు సంబంధించిన ఫ్లాగ్ ను డిస్ప్లే చేయడంతో డిస్క్వాలిఫై అయ్యాడు. దీంతో నవదీప్ సింగ్ కు గోల్డ్ మెడల్ ఖరారైంది. ఇక షూటర్ అవని లేఖరా మహిళల పది మీటర్ల ఎయిర్ రైఫిల్ స్టాండింగ్ ఎస్హెచ్ వన్లో తన టోక్యో ట్వంటీ ట్వంటీ టైటిల్ను విజయవంతంగా కాపాడుకుంది. రెండుసార్లు పారా ఒలింపిక్స్ బంగారు పతక విజేతగా నిలిచి రికార్డు సృష్టించింది. పారా బ్యాడ్మింటన్లో మహిళల సింగిల్స్ ఎస్యు ఫైవ్లో రజతం సాధించి ఈ విభాగంలో పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా తులసి మురుగేషన్ చరిత్ర సృష్టించింది. భారత మహిళల పారా షట్లర్లు మరో మూడు పతకాలు సాధించారు. ఇక యువ ఆర్చరీ సంచలనం శీతల్ దేవి కేవలం పదిహేడు సంవత్సరాల వయసులో మిక్స్డ్ టీమ్ కాంపౌండ్ ఓపెన్ ఈవెంట్లో తన పార్ట్నర్ రాకేష్ కుమార్తో కలిసి కాంస్యం గెలిచి అతి పిన్న వయస్కురాలైన పారా ఒలింపిక్ పతక విజేతగా అవతరించింది. హర్విందర్ సింగ్ ఆర్చరీలో భారతదేశం యొక్క మొట్టమొదటి పారా ఒలింపిక్ బంగారు పతక విజేతగా చరిత్రలో తన పేరును సుస్థిరం చేసుకున్నాడు. పురుషుల club throw F fifty one ఈవెంట్లో ధరంబీర్ ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు మీటర్ల ఆసియా రికార్డు త్రోతో స్వర్ణం సాధించగా ప్రణవ్ సూర్మా రజతం సాధించారు. భారత పారా ఒలింపిక్స్ చరిత్రలో అత్యధిక పతకాలు సాధించడం ఇదే తొలిసారి. భారతదేశం పారా ఒలింపిక్స్ చరిత్రలో అత్యధిక పతకాలు సాధించడం ఇదే తొలిసారి. స్విట్జర్లాండ్, దక్షిణ కొరియా, బెల్జియం, అర్జెంటీనా వంటి దేశాలను వెనక్కి నెట్టి భారత్ టాప్ ట్వంటీలోకి దూసుకెళ్లటం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్యారిస్ వెళ్లే ముందు పారా ఒలింపిక్స్ లో ఈసారి ఇరవై ఐదు పతకాలు సాధిస్తామని భారత పారా ఒలింపిక్స్ కమిటీ చెప్పిన మాటను ఈరోజు క్రీడాకారులు నిజం చేశారు.